Hi friends, welcome to my channel. At present ఇప్పుడు మనం వచ్చేసి కృష్ణలంక వైపు ఏదైతే రామలింగేశ్వర నగర్ దగ్గర అయితే ఉన్నాం ప్రెసెంట్ అయితే. ఇక్కడ వచ్చేసి కృష్ణానది వైపు రిటైనింగ్ వాల్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు కదా. ఈ రిటైనింగ్ వాల్కి సంబంధించిన కొన్ని ఫ్యాక్ట్స్ను plus present retaining wall status చూపిద్దామని అయితే ఇక్కడికి వచ్చాను. ప్రెసెంట్ రామలింగేశ్వర నగర్ దగ్గర నుండి అయితే ఈ రిటైనింగ్ వాల్ స్టార్ట్ అయ్యిద్ది. మీరు చూసుకోవచ్చు. ఏదైతే ట్రక్ వస్తుంది కదా, అక్కడ నుండి అయితే ఈ రిటైనింగ్ వాల్ స్టార్ట్ అయ్యిద్ది. ఇంకా అటు సైడ్ వెళ్తే పెదపులిపాక అనే విలేజ్ వచ్చింది. అక్కడితో ఇక సిటీ లిమిట్స్ అనేది ఎండ్ అయిపోద్ది. ఇక్కడ వరకు అయితే ఇక్కడ నుండి అయితే స్టార్ట్ చేశారు రిటైనింగ్ వాల్. మీరు చూసుకోవచ్చు. ఇది రిటైనింగ్ వాల్ వచ్చేసి నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం 2016లో అయితే దీని కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ చేశారు. ప్రీవియస్గా గవర్నమెంట్ ఉన్న టైంలో అయితే దీని కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. ఫేజ్ 1 కింద అయితే 2.5 కిలోమీటర్స్ రిటైనింగ్ వాల్ అయితే కంప్లీట్ చేశారు అప్పుడు 170 కోట్ల రూపాయలతో. దాని తర్వాత ఆ గవర్నమెంట్ మారిన తర్వాత ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ అయితే దీన్ని కంటిన్యూ చేస్తూ ఫేజ్ 2, ఫేజ్ 3 అయితే నిర్మించారు, రెండు ఫేజ్ల కింద. మొత్తం ఇది వచ్చేసి రిటైనింగ్ వాల్ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు మొత్తం 5.23 కిలోమీటర్స్ రిటైనింగ్ వాల్ ఇది. అందులో ఫేజ్ 1 వచ్చేసి 2.5 170 కోట్లతో నిర్మించారు. దాని తర్వాత ఫేజ్ 2 వచ్చేసి 1.4 కిలోమీటర్స్, అది వచ్చేసి 130 కోట్ల రూపాయలతో అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అది కంప్లీట్ అయిపోయింది. ప్రెసెంట్ ఫేజ్ 3 అయితే కంప్లీట్ అవ్వడానికి వచ్చింది. అది అటువైపు కూడా నేను ముందుకెళ్ళి అయితే ఫేజ్ 3 వర్క్స్ అయితే చూపిస్తాను. ప్రెసెంట్ ఫేజ్ 1, ఫేజ్ 2 కంప్లీట్ అయిపోయింది కాబట్టి నేను బాగా ముందుకెళ్ళిపోయి ఫేజ్ 3 వైపు వెళ్ళి అయితే మీకు అక్కడ కన్స్ట్రక్షన్ ఎంతవరకు అంటే కంప్లీట్ అవ్వడానికి వచ్చింది కదా, ఓపెనింగ్ అయితే సిద్ధంగా ఉంది కదా, అందుకని అక్కడికి వెళ్ళి అయితే మీకు చూపిస్తాను. మీరు ఏదైతే గోడ చూస్తున్నారో అది వచ్చేసి ఫేజ్ 1 అన్నమాట. నేను స్టార్టింగ్ పాయింట్ నుండి దాదాపు 2.5 కిలోమీటర్స్ అయితే ముందుకు వచ్చేసాను. మీకు అక్కడ కనిపిస్తుంది కదా నల్లగా, ఇటు సైడ్ నల్లగా ఉన్న గోడ వచ్చేసి ఫేజ్ 1 కింద కంప్లీట్ చేశారు. మీరు చూసుకోవచ్చు కరెక్ట్గా అక్కడే. నాకు తెలిసి ఇక్కడ నుండి ఫేజ్ 2 అయితే స్టార్ట్ అయింది అనుకుంటున్నాను. మీరు చూసుకోవచ్చు. అటు సైడ్ కూడా నల్లగా ఉంది కదా, ఇటువైపు తెల్లగా కనిపిస్తుంది. ఇది కొత్తగా కన్స్ట్రక్షన్ అంటే ఫేజ్ 2 కింద కన్స్ట్రక్షన్ చేశారు ప్రెసెంట్ ఉన్న గవర్నమెంట్ అయితే. అది పాత గోడ ఏదైతే ఉందో అదైతే 2.5 కిలోమీటర్స్ అయితే ప్రీవియస్ గవర్నమెంట్ అయితే దాన్ని కంప్లీట్ చేశారు. ప్రెసెంట్ నేను ఇప్పుడు వచ్చేసి బాగా ముందుకైతే వెళ్ళిపోతున్నాను, ఫేజ్ 3 వైపు అయితే వెళ్ళిపోతున్నాను. ఎందుకంటే ఫేజ్ 2 కూడా కంప్లీట్ అయిపోయింది కాబట్టి నేను ఫేజ్ 3 వైపు వెళ్ళి అక్కడ ఎంతవరకు పనులు కంప్లీట్ అయినాయో మీకైతే చూపిస్తాను. ఇప్పుడు ప్రెసెంట్ నేను వచ్చేసి ఫేజ్ 2 ఏదైతే ఉందో అది ఎండింగ్ పాయింట్ దగ్గర అయితే ఉన్నాను. మీకు ఫేజ్ 2 చూపించా కదా స్టార్టింగ్ పాయింట్, అక్కడ నుండి ఏదైతే వారధి ఉండిద్ది కదా, వారధి దాకా ఫేజ్ 2 అయితే కంప్లీట్ అయిపోయింది. మీరు చూసుకోవచ్చు. ఇక్కడ నుండి ఫేజ్ 3 అయితే స్టార్ట్ అయ్యిద్ది, వారధి దాటిన కాడ నుండి ఫేజ్ 3. ఫేజ్ 1 వచ్చేసి రామలింగేశ్వర నగర్ నుండి కోటి నగర్ వరకు, తర్వాత ఫేజ్ 2 వచ్చేసి కోటి నగర్ నుండి తారక రామానగర్ వరకు, తర్వాత ఫేజ్ 3 తారక రామానగర్ నుండి ఏదైతే పద్మావతి ఘాట్ ఉంది కదా అక్కడ వరకు. ఇక్కడతో అయితే ఫేజ్ 2 కంప్లీట్ అయిపోద్ది. మీకు వారధి పక్కన ఏదైతే వాల్ కనిపిస్తుంది కదా అక్కడ నుండి అయితే ఫేజ్ 3 అయితే స్టార్ట్ అయ్యింది. ప్రజెంట్ నేను వచ్చేసి ఫేజ్ 3 వైపు అయితే బాగా ముందుకైతే వచ్చేసాను. దాదాపు 4 కిలోమీటర్ల దాకా అయితే వచ్చేసాను ఈ వాల్ వైపు. స్టార్టింగ్ పాయింట్ నుండి ఈ వాల్కి బాగా ముందైతే వచ్చేసాను. ఈ వాల్కి సంబంధించిన ఫ్యాక్ట్ ఏంటంటే, అందరూ అనుకోవడం ఈ వాల్ ఏదైతే స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఉందో కదా మొత్తం ప్రజెంట్ ఉన్న గవర్నమెంటే కన్స్ట్రక్షన్ చేసిందని అనుకుంటున్నారు. కానీ నాకు తెలిసిన ఫ్యాక్ట్ ఏంటంటే ఇది ప్రీవియస్ గవర్నమెంట్ టైంలో వచ్చేసి 2.5 కిలోమీటర్స్ కంప్లీట్ చేసింది. అది 170 కోట్ల రూపాయలతో అయితే కంప్లీట్ చేసింది. దానికి సంబంధించిన ఏ అయితే వీడియోస్ ఉన్నాయో నా ఛానల్లో ఆల్రెడీ ఆ టైంలోనే నేను అప్లోడ్ చేశాను. కానీ ఆ వీడియోస్కి అయితే వాయిస్ ఓవర్ అలాంటివి ఏం ఉండవు. అంటే వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను, కానీ ఆ వీడియోస్ యొక్క లింక్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే పెడతాను. ఒకసారి ఆ లింక్స్ కూడా మీరు ఓపెన్ చేసి చెక్ చేసుకోవచ్చు. అంటే ఫ్యాక్ట్గా అయితే నేను చెప్తున్నాను, ఎందుకంటే అందరూ అనుకోవడం అయితే ఇలా అనుకుంటున్నారు కాబట్టి నేను అయితే చెప్తున్నాను. ప్రెసెంట్ బాగా ముందుకు వెళ్ళిపోయి ఎండింగ్ పాయింట్ వరకు వెళ్ళిపోయి మీకైతే చూపిస్తాను అక్కడ కంప్లీట్ అయిందా లేదా అనేది ఈ వాల్. ప్రజెంట్ నేను వచ్చేసి ఫేజ్ 3 ఎండింగ్ పాయింట్ దగ్గర అయితే ఉన్నాను. మీరు చూసుకోవచ్చు. ఇక్కడతో ఈ వాల్ అనేది కంప్లీట్ అయిపోద్ది. ఇక్కడ నుండి మీరు చూసుకోవచ్చు ఘాట్, ఇది వచ్చేసి పద్మావతి ఘాటు. ఇక్కడతో ఈ వాల్ అనేది కంప్లీట్ అయిపోద్ది. మొత్తం నేను 5.23 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసుకుని ముందుకైతే వచ్చేసాను. ఇది మొత్తం వాల్ వచ్చేసి ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 ఈ 3 ఫేజులుగా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఫేజ్ 1 వచ్చేసి ప్రీవియస్ గవర్నమెంట్ టైంలో కన్స్ట్రక్షన్ చేశారు. ఫేజ్ 2, ఫేజ్ 3 వచ్చేసి ప్రజెంట్లో ఉన్న గవర్నమెంట్ వచ్చేసి కంప్లీట్ అయితే చేశారు. దీనికైతే ఓపెనింగ్ కూడా చేస్తున్నారు. ప్రజెంట్ ఓపెనింగ్ డేట్ అనేది ఏం ఫిక్స్ అవ్వలేదు కాబట్టి నేను మీకు చెప్పట్లేదు. ఇంకా ఈ వాల్ వచ్చేసి 2.5 అడుగుల వెడల్పుతో ఇంకా 8 మీటర్లు కింద నుండి చూసుకుంటే పై వరకు 8 మీటర్ల ఎత్తులో అయితే ఈ వాల్ని అయితే కన్స్ట్రక్షన్ చేశారు. దాదాపు 12 లక్షల క్యూసెక్కుల వరద నీరు వచ్చినా సరే ఈ వాల్ అనేది తట్టుకునిద్ది. అంటే ఈ వాల్ పై వరకు అయితే వాటర్ రావు. ప్రీవియస్గా చూసుకుంటే 2011 ఆ టైంలో ప్రకాశం బ్యారేజ్కి భారీగా వరదలు వచ్చినాయి. అప్పుడు దాదాపు 10 లక్షల క్యూసెక్కుల నీరైతే వచ్చింది. అది ఆల్ టైమ్ హైయెస్ట్ అన్నమాట. దాని తర్వాత ఇంకా అంత హైయెస్ట్ ఎప్పుడైతే రాలేదు. దానికోసమే 12 లక్షల క్యూసెక్కులు తట్టుకునే విధంగా అయితే వాల్ని అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మీరు చూసుకోవచ్చు వాలు.
వాళ్ళు కూడా ఇక్కడ ఉన్న ప్రజలు చాలా ఏరియాలు అయితే ఉన్నాయి. ఇటువైపు కృష్ణలంక, రామలింగేశ్వర నగర్, కోటి నగర్ ఈ ఏరియా ప్రజలు ప్రీవియస్గా వరదలు వచ్చిన టైంలో ఇక్కడ నుండి ఇల్లులన్నీ ఖాళీ చేసేసి ఏదైతే పునరావాస కేంద్రాలు ఉంటాయో అక్కడికి వెళ్ళేవాళ్ళు ప్రతిసారి వరదలు వచ్చిన టైంలో. ప్రజెంట్ ఏంటంటే ఈ వాల్ కన్స్ట్రక్షన్ చేయడం వల్ల వాళ్ళకైతే బాగా ఉపయోగపడిద్ది ఈ వాల్ వచ్చేసి. ప్రజెంట్ ఈ వాల్ వచ్చేసి మొత్తం 3 ఫేసులుగా కన్స్ట్రక్షన్ చేశారు కదా. ఎస్టిమేషన్ వచ్చేసి ఫేజ్ 1 170 కోట్లతో కన్స్ట్రక్షన్ చేశారు. దాని తర్వాత ఫేజ్ 2 1.4 కిలోమీటర్లు 130 కోట్లతో కన్స్ట్రక్షన్ చేశారు. ప్రజెంట్ ఫేజ్ 3 కంప్లీట్ కూడా అయిపోయింది కాబట్టి ఇది కూడా 1.4 కిలోమీటర్లు 140 కోట్ల రూపాయలతో కన్స్ట్రక్షన్ చేశారు. అరౌండ్ వచ్చేసి 170 ప్లస్ 130 140 ఈ వాల్కి సంబంధించిన బడ్జెట్ అయితే ఎంత. ప్రజెంట్ ఈ వాల్కి సంబంధించిన నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇది. ఎందుకంటే నేను ఇందులో ఫ్యాక్ట్ కూడా ఒకటి చెప్పా కదా, ప్రీవియస్ గవర్నమెంట్ టైంలో ఈ కన్స్ట్రక్షన్ చేశారని చెప్పి, దానికి సంబంధించిన రిఫరెన్స్ కూడా నేను వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేస్తున్నాను. ఆ డిస్క్రిప్షన్లో ఆ లింక్ ఓపెన్ చేసి ప్రీవియస్ వీడియో అంటే అప్పట్లో టైం డేట్ అనేది మెన్షన్ అయి ఉండిద్ది కదా, ఎప్పుడు షూట్ చేశానో ఆ డేట్ కూడా దాంట్లో మెన్షన్ అయి ఉండిద్ది. దాన్ని మళ్ళీ మీరు చెక్ చేసుకోవచ్చు. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఇదే ఈ వాల్కి సంబంధించి. నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అయ్యేలాగా, మన విజయవాడలో ఉన్న అందరికీ రీచ్ అయ్యేలాగా చేయండి. ఎందుకంటే ఇందులో ఫ్యాక్ట్స్ కూడా ఉన్నాయి కాబట్టి. నేను ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.